పేదరిక నిర్మూలన కోసం అందరం కలిసి అడుగులు ముందుకు వేద్దామని తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం శాసనసభ్యుడు కోనేటి ఆదిమూలం సత్యవేడు మండల పరిషత్ కార్యాలయంలో vision programme convener M P D O Trivikramarao ఆధ్వర్యంలో నియోజకవర్గ స్థాయి ముందుచూపు కార్యాచరణ రెండు వేల నలభై ఏడు ప్రణాళిక తయారీపై ఏడు మండలాల అధికారులతో సమీక్ష నిర్వహించారు.
చంద్రబాబు నాయుడు గారు ప్రతినిత్యం కూడా ప్రజల గురించి, ప్రజా సంక్షేమం గురించి, ప్రజలకు ఏం చేస్తే బాగుంటుందనే ఆలోచనతోనే ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా all M P D O, M R O, agriculture department and engineering department, all department కలిసి ఈ విజన్ అండ్ యాక్షన్ ప్లాన్ తయారు చేసే విధంగా రూపురేఖలు మార్చాలా, దీంతోపాటు పేదరిక నిర్మూలన చేయాలా, ఎక్కడెక్కడ ఇంజనీరింగ్స్ ఉందో ఇవన్నీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించాలా. ఇప్పుడే మనం స్పెషల్ ఆఫీసర్ గారు, మన సోదరి మనం మాట్లాడారు, వాళ్ళు కూడా ట్రైనింగ్ ఇచ్చారు. ప్రతి మండలంలో కూడా ఎంపీడీఓ, ఎంఆర్ఓ, మండల మ్యాజిస్ట్రేట్ కానీ, మండల డెవలప్మెంట్ ఆఫీసర్ కానీ, మీ కింద ఉన్నటువంటి శాఖల అధికారులు అందరినీ కూడా కలిసి మన కాన్స్టిట్యున్సీలో చాలా వనరులు ఉంది. మన కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి వనరులు ఈ జిల్లాలో ఎక్కడ లేదు, ఎక్కడ లేదు. ఇరవై రెండు వందల ఇరవై ఫ్యాక్టరీలు, అపోలో, హీరో, కాప్రికన్, అవి కాకుండా చిన్న చిన్న small industries, mega industries, juice ఫ్యాక్టరీలు చాలా ఉన్నాయి. మన జిల్లాలో ఎక్కడ లేదు. ఈ విధంగా మనం ఎంతో ఈ సత్యం కాన్స్టిట్యూన్సీలో ఉన్నటువంటి ప్రజలు నిజంగా చెప్పాలంటే ఒకప్పుడు వెనకబడిన ప్రాంతం ఇది. శ్రీ సిటీ ఎస్ఈజెడ్ రావడం వల్ల వారు ప్రమాణం చేయడం జరిగిన తర్వాత ఆగస్టు పంతొమ్మిదవ తేదీ శ్రీ సిటీ రావడం జరిగింది. ఇదే ఇక్కడే ఈ సభలోనే సత్యవేడులోనే మన ప్రాంతాభివృద్ధికి శ్రీ సిటీ ఉంది, ఎస్ఈజెడ్ ఉంది, అన్నీ ఉన్నారనేటువంటి ఆలోచనతోనే. అందుకని భవిష్యత్తులో కూడా అనేక సందర్భాల్లో కాలువలు కానీ రోడ్లు కానీ అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. అలాగనే మనం సత్యవేడు ప్రాంతాన్ని వచ్చేటప్పుడు మనమంతా మీరంతా వచ్చేటప్పుడు ఊతుకోట పోయి రావాలా. ఆ ఊతుకోట నుంచి ఇలా పోకూడదు ఉద్దేశంతోనే ఆనాడు నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఇరవై ఆరు కోట్ల రూపాయలు మంజూరు చేశాను. ఇరవై ఆరు కోట్లు కూడా ఇరవై కోట్ల రూపాయలు ల్యాండ్ ఎక్విజిషను, ఆరు కోట్లు వచ్చి రోడ్డుకి నాలుగు రోజులు బెంచ్మార్క్ చేశాం, సర్వే చేసి. అంటే నాగలాపురం అండ్ సత్యవేడు ఇద్దరు ఎంఆర్లు కలిసి చాలా పిటిషన్ వచ్చినా, ఎస్పీ వచ్చినా, నేను వచ్చినా, ముఖ్యమంత్రి కూడా మీరు మీటింగ్ చూసుకుని ఆ రాత్రి ఇట్నే హైకోర్టు పోయినారు. అంటే ఆగస్టు ఏప్రిల్ ఇరవై ఏడు తేదీ కాబట్టి నేను యాభై లక్షల రూపాయలు శాంక్షన్ చేసుకొచ్చాను. స్టిల్ పెండింగ్ అయిపోయింది. చాలా పవిత్ర ప్లేస్ అది. అలాగే రామగిరి ఎప్పుడు వాటర్ వస్తుంటుంది. రామగిరి గుడిలో ఆ తీర్థము ఎక్కడి నుంచి వస్తే మనకు తెలియదు, కానీ చాలా అద్భుతంగా అది కూడా అది ఈ ఈ బుక్ విజన్ బుక్లో ఉంది. అది నేను చూశాను ఇప్పుడు. అది కానీ సురుటుపల్లి చాలామంది, నేను ఈ ఐదు సంవత్సరాలుగా చాలామంది మంత్రులు, స్పీకర్లు అందరూ వచ్చారు. అక్కడికి చాలామంది కలెక్టర్లు వచ్చారు. మన జిల్లాకు వచ్చే కలెక్టర్ అందరూ వచ్చారు. ఇక్కడి నుంచి పోయిన కలెక్టర్ అందరూ వచ్చారు. రావద్దు కానీ వీళ్ళంతా కూడా, ఆర్ఆర్ఎన్ కానీ వీళ్ళందరూ కూడా. ఈరోజు ఒక పుణ్యక్షేత్రం సురుటుపల్లి. తమిళనాడు ముఖ్యమంత్రులు, మంత్రులు, కలెక్టర్ అంతా వస్తారు. అంటే మనది అది గుడి కాకపోతే సురుటుపల్లి అని గుడిని ఊచుకోకుండా ఉండేప్పుడు ఒక పాలేసుకుంటే అటు వెళ్ళిపోయింది. అది మన గుడి, మన ప్రాంతం. అవి కాకుండా ఉబ్బలమడుగు, ఉబ్బలమడుగు టూరిజం చాలా అద్భుతంగా ఉంటుంది. వరదేపల్లి మండలం ఉంది, భూపతేశ్వర కోన నాగలాపురం మండలం ఉంది, ఆర్ఎన్ఆర్ ప్రాజెక్టు ఆర్ఎన్ఆర్ ప్రాజెక్టు పిచ్చాట్లు ఉంది. దీనికోసం ఆ రోజు రెండు కోట్ల రూపాయలు మంజూరు చేసిస్తే ఆ టవర్ కడుతున్నామాట. ఆ టవర్తో పాటు ప్లాన్ వేసాము. ఆ బోర్డు కూడా పెట్టాలా అంటే యాత్రికులు పోవడానికి రావడానికి బాగుంటుంది. ఎల్లవేళలా వాటర్ ఉంటుంది కాబట్టి అది రోడ్ సైడ్ అది బ్రహ్మాండం ఉంటుందని చెప్పి వచ్చిన కలెక్టర్తో వేశారు, తోడాలో ఇచ్చారు. అది ఇంకా కొంచెం నలభై లక్షల రూపాయలు కావాలంటే కొంచెం పెండింగ్ ఉంది. ఎంపీడీ గారు, ఎంఆర్ఓ గారు దీనిపైన కూడా చర్య తీసుకోవాలి. నేను ఒకటే కాదు, మీరు కూడా దాన్ని రివ్యూ చేసుకుని తోడాకు చెప్పాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా మన ప్రాంతంలో అలాగనే ఆర్య కోన ఫాల్స్ చాలామంది చాలా అద్భుతం ఉంటుంది. ఆడ చూడటానికి చిన్నదైనా తమిళనాడు వాళ్ళు అక్కడికి వస్తారు, మన పోలేము. ఈ విధంగా నాగలాపురం హిస్టారిక్ ప్లేస్ గుడి, వేలనారాయణ స్వామి టెంపుల్, కళ్యాణ వెంకటేశ్వర స్వామి టెంపుల్ టీటీడీ నారాయణవరం, అయ్యా అవినాక్షమ్మ టెంపుల్ టీటీడీ పవిత్రమైనటువంటిది. ఒకప్పుడు అంజయ్య ముఖ్యమంత్రి ఎనభై వెయ్యి తొమ్మిది ఎనభై ఐదో సంవత్సరం నేను సర్పంచ్ ఉండేటప్పుడు ఆ గుడికి వచ్చి పూజ చేసుకుని పోయినాడు. అంతకుముందు గ్రామస్తులు చేసేది, ఇప్పుడు టీటీడీ చేశారు.
ఆ విధంగా గుడిలతో పాటు ఇండస్ట్రీలతో పాటు అగ్రికల్చర్, కేపురంలో ఎక్కువ అగ్రికల్చర్, మన సత్యంలో కొంచెం తక్కువ, అంటే శ్రీ సిటీ ఉన్న ప్రాంతం కాబట్టి వరదపల్లి కానీ ఇక్కడ కానీ బిఎన్ కండి కానీ. అందుకే తెలుగు గంగ చీఫ్ ఇంజనీర్ పిలుచుకుని వచ్చి నేను ఒక కాలం మాత్రం పోతున్నది, ఇంకొక చప్లా చేల మాదిరి సైడ్లు పెడితే రైతులకి ఆ చెరువులు కంటే నిండుతుంది. తెలుగు గంగ వాటర్ పోయినప్పుడంతా కూడా బిఎన్ కేపురం కానీ బిఎన్ కంటి కానీ వరదపల్లి కానీ సత్యవేడు వరకు పోతుంది. జీరో పాయింట్ సత్యవేడులో మన చిన్నముట్టు లాస్ట్ ఆడ ముగిస్తుంది. ఆడ దాకా ఆడ అంజూరులో స్టార్ట్ అయిందంటే కేపురంలో ఇక్కడ లాస్ట్ జీరో పాయింట్కి వచ్చి వాళ్ళు తమిళనాడు వాళ్ళు ఆడ బిల్డింగ్ కట్టుకున్నారు. ఆడ ఉంటారు వాళ్ళు ఈ వాళ్ళంతా కూడా. మన వాళ్ళు కూడా పోయేటప్పుడు వాటర్ వదిలినప్పుడు మనం పోతాం, వాళ్ళు వస్తాం, ఆడ నుంచి వాటర్ తీసుకుపోతారు. అంటే ఈ నాలుగు మండలాలకు సంబంధించి కూడా చీఫ్ ఇంజనీర్ రమ్మని ఆ రోజు చీఫ్ ఇంజనీర్కి ఒకటే ఇచ్చి మెమరాండం ఇచ్చాను. పక్కన కాలువ పక్కన ఇంకొక కాలువ ఉంది, అంటే ఆ ఎక్కడ తూము పెట్టారు ఒక రెండు ప్రాంతాలు మాత్రం. ఆ తూము అది బిఎన్ కంటికి ఉంది, ఆ నుంచి నిండి వచ్చేసేటప్పుడు ఒక వారం పడుతుంది, ఇంకొక చెరువు నిండాలి, ఇంకో చెరువు నిండాలి, ఆ విధంగా చాలా రోజులు పడుతుంది. ఆ చెరువులే ఆ తూములే కాకుండా సైడ్ కూడా తూములు పెడితే కాలువ చప్లా.